అమెరికా చట్టాల ప్రకారం నేరస్తులు అవుతారు. ఇది మొదటి ఇంప్లికేషన్. రెండవ ఇంప్లికేషన్ ఏంటంటే, అమెరికా ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఆటోమేటిక్గా అమెరికా మిత్ర దేశాలైన యూరప్ కావచ్చు, జపాన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, అనేక వెస్ట్రన్ కంట్రీస్ కూడా అమెరికా బాటలోనే పయనించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే America foreign policy, western countries foreign policies మధ్య, American strategic policy, western countries strategic policies మధ్య ఒక కన్వర్జెన్స్ ఉంటుంది. ఎందుకంటే వారు నాటోలో భాగస్వాములు, జీ సెవెన్లో భాగస్వాములు కనుక. అందువల్ల ఒక అమెరికా నిర్ణయంగానే ఇది మిగలదు. ఇది ఓవరాల్గా western countries stand on the resistance ఫ్రంట్గా మారుతుంది. ఇది రెండో ఫ్యాక్టర్. ఇక మరి ఎందుకు ఇప్పుడు the resistance ఫ్రంట్ను తీవ్రవాద సంస్థగా ప్రకటించింది? దీనికి ఒక్కసారి మనం బ్యాక్గ్రౌండ్ చూస్తే, పహల్గాం దాడుల్ని ఖండిస్తూ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో అమెరికా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఆ తీర్మానంలో ముందు డ్రాఫ్ట్లో, మొదటి డ్రాఫ్ట్లో కండెమ్ the Pahalgam దాడులను చెప్తూనే దీనికి కారకులైన the resistance ఫ్రంట్ను కూడా ఖండిస్తున్నాము అని పేర్కొన్నారు. అప్పటికి పహల్గాం దాడులకు మేమే బాధ్యులని the resistance front ప్రకటించి కూడా ఉంది. కానీ ఆ తర్వాత పాకిస్తాన్ ఒత్తిడి మేరకు అమెరికా ఆ the resistance front అన్న పదాన్ని తామే యునైటెడ్ నేషన్లో ప్రతిపాదించిన తీర్మానం నుంచి తీసేశారు. సో ఆ రోజు అమెరికా తీసుకున్న వైఖరి అది. ఈరోజు అమెరికానే the resistance ఫ్రంట్ను తీవ్రవాద సంస్థగా ప్రకటిస్తోంది. అంటే ఈ చేంజ్ను ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ఇంత సిగ్నిఫికెంట్ చేంజ్ కదా. అసలు the resistance front పేరునే డ్రాప్ చేసిన అమెరికా ఈరోజు the resistance ఫ్రంట్ను తామే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా ప్రకటించడాన్ని ఎలా చూడాలి? సహజంగానే ఇది చూసినప్పుడు ఏమవుతుంది? ఒకటి, ఇది ఇండియన్ డిప్లొమసీ యొక్క పెద్ద విజయంగా చెప్పవచ్చు, అనుమానం లేదు. కానీ ఈ విజయము భారతదేశం ఈ విజయం సాధించింది అనే వరకు యాక్సెప్టబుల్. కానీ రియాలిటీ ఏంటి? ఇది అమెరికన్ డూప్లిసిటీని, అమెరికన్ హిపోక్రసీని తెలియజేస్తుంది. మన భారత ప్రభుత్వం వెంటనే స్పందిస్తూ ఇండియా యుఎస్ కౌంటర్ టెర్రరిజానికి ఇది ఫైట్కు ఒక రిఫ్లెక్షన్ అని పేర్కొంది. మార్కో రుబియో లీడర్షిప్ను అప్రిషియేట్ చేస్తున్నామని. కానీ భారత ప్రభుత్వానికి కూడా అర్థం కావాల్సింది, ఇది చిత్తశుద్ధితో చేసింది కాదు. నిజంగానే కౌంటర్ టెర్రరిజం విషయంలో ఇండియాతో అమెరికా సహకరిస్తోందా? సో ఇది ఒక్క the resistance ఫ్రంట్ను తీవ్రవాద సంస్థగా ప్రకటిస్తే సహకరించినట్లవుతుందా? కాదు అనటానికి ఈ ఎంటైర్ ఎపిసోడ్, పహల్గాం దాడులు, మీకు ఈ ఆపరేషన్ సింధూరు తర్వాత జరిగిన పరిణామాల్లో అమెరికా భారత్ అనుకూల వైఖరి ఎన్నిసార్లు తీసుకుంది, పాకిస్తాన్ అనుకూల వైఖరి ఎన్నిసార్లు తీసుకుంది? మనం ఒక కంపారిటివ్ స్టేట్మెంట్ రాసుకుంటే, ఒకటి, నేను ముందుగానే ఇంతకుముందే చెప్పినట్లు అమెరికానే యునైటెడ్ నేషన్స్లో ప్రతిపాదించిన తీర్మానంలో the resistance front అన్న పదాన్ని డ్రాప్ చేసింది. ఇది ఫస్ట్ పాయింట్, పాకిస్తాన్కు అనుకూలంగా అమెరికా తీసుకున్న చర్య. రెండవది, పహల్గాం దాడుల తర్వాత కూడా పాకిస్తాన్తో America trade deals, even military deals కుదుర్చుకుంది. మీకు పాకిస్తాన్ అమెరికా ప్రభుత్వంతో, అమెరికా కంపెనీతో క్రిప్టో డీల్ పాక్ ప్రభుత్వం కుదుర్చుకుంది. ఆ క్రిప్టో డీల్ కుదుర్చుకున్న కంపెనీలో సిక్స్టీ పర్సెంట్ వాటాదారు ట్రంప్ ఫ్యామిలీయే. సో అలాగే మీకు పాకిస్తాన్ అమెరికాల మధ్య కుదిరిన వ్యూహాత్మక అనుబంధము స్పష్టంగా చూసాం. Donald Trump I love Pakistan అనడము, అసీం మునీర్ ఒక ఆర్మీ చీఫ్కి ఒక దేశాధినేత హోదా ఇచ్చి లంచ్ మీటింగ్ పెట్టడము, it's a honour to meet Asim Munir అనడము, ఇవన్నీ మనం చూసాం. అంటే అమెరికా స్ట్రాటజిక్గా వ్యూహాత్మకంగా పాకిస్తాన్కు ఎంత దగ్గరగా ఈ పరిణామాల తర్వాత కూడా ఉందో మనం చూడొచ్చు. అలాగే వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ నుంచి అమెరికా ప్రోద్బలంతోనే రుణాలు ఇచ్చారు. తర్వాత యునైటెడ్ నేషన్స్లో కౌంటర్ టెర్రరిజం కమిటీకి వైస్ చైర్గా పాకిస్తాన్ ఉంది. మరి ఇది ఇండియా యుఎస్ కౌంటర్ టెర్రరిజం అంత గొప్పగా యూనిటీ ఉంటే అమెరికాకు మనకు కౌంటర్ టెర్రరిజం పైన పాకిస్తాన్ ఎలా వైస్ చైర్ అవుతుంది? యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో కమిటీలు ఏవి పర్మనెంట్ మెంబర్ల అనుమతి లేకుండా, ఆమోదం లేకుండా సాధ్యం కాదు. అంటే అమెరికా అనుమతి, అమెరికా ఆమోదం లేకుండా Pakistan vice chair of counter టెర్రరిజంగా ఎలా ఏర్పాటు చేస్తారు? సో ఒకవైపు ఏమో భారతదేశానికి సంతృప్తి కలిగించే విధంగా the resistance ఫ్రంట్ను తీవ్రవాద సంస్థగా ప్రకటిస్తూ, మరోవైపు పాకిస్తాన్కు అన్ని రకాల మీకు వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ రుణాలు, ఎఫ్ సిక్స్టీన్ ప్యాకేజీలు, అమెరికా పాకిస్తాన్ల డిఫెన్స్ కోఆపరేషన్ పెంచుకోవడం, అసీం మునీర్కు అఫీషియల్ హోదాలో పిలవడము, I love Pakistan అంటూ బహిరంగంగా ప్రకటించడము, ఇవన్నీ చేస్తూ ఆఖరికి యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో పాకిస్తాన్ కౌంటర్ టెర్రరిజం తీవ్రవాద వ్యతిరేక కమిటీలో వైస్ చైర్గా చేయడం అంటే ఏంది అర్థమవుతుంది? ఇది ఇండియా వైపు ఉందా, పాకిస్తాన్ వైపు ఉందా? రెండు వైపులా ఉండకండి, మీరు తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఉండండి అని మనం అమెరికాను అడుగుతున్నాం. తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఉందా అమెరికా? అందువల్ల భారతదేశం అంత తొందరపడి ఒక the resistance ఫ్రంట్ను అమెరికా ఒక తీవ్రవాద సంస్థగా ప్రకటించడంతోనే India Bharat America counter terrorism పోరాటానికి ఇది విజయము ఒక రిఫ్లెక్షన్ అనుకుంటే చాలా పొరపాటు. అమెరికా విధానం ఏంటంటే పాలసీ ఆఫ్ డ్యూయల్ కంటైన్మెంట్ అంటారు. అమెరికన్ ఫారెన్ పాలసీలో ఉండే క్యారెక్టర్ది. The policy of dual containment ఏంటంటే ఘర్షణ పడుతున్న రెండు దేశాల్ని తమ గుప్పిట్లో పెట్టుకొని తన రాజకీయ వ్యూహాత్మక ప్రయోజనాలు నెరవేర్చుకోవడం. So Indian sub continent south ఏషియాలో మొదటి నుంచి అమెరికా పాలసీ మీరు కొన్ని దశాబ్దాలుగా చూస్తే, పోస్ట్ ముఖ్యంగా పోస్ట్ కోల్డ్ వార్ పీరియడ్లో సోవియట్ అంతర్ధానం తర్వాత పాలసీ చూస్తే ఈ పాలసీ ఆఫ్ డ్యూయల్ కంటైన్మెంట్ అనేది క్లియర్గా కనబడుతుంది. అంటే అటు ఇండియాను ఇటు పాకిస్తాన్ను సంతృప్తిపరిచే విధంగా చర్యలు తీసుకుంటూ ఇద్దరూ తమ వైపే ఉండాలి. పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు ఇస్తాం, ఇండియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు ఇస్తాం. ఇద్దరు మా ఆయుధాలతోనే కొట్టుకసావండి, సో మేమే యుద్ధం ఆపుతాం అవసరం వచ్చినప్పుడు. సో ఇలా ఇండియా పాకిస్తాన్ హైఫనేట్ చేసి ఇండియా పాకిస్తాన్ను కూడా తమ స్ట్రాటజిక్ ఎంబ్రేస్ అంటారు, వ్యూహాత్మక కౌగిలి అని. ఆ స్ట్రాటజిక్ ఎంబ్రేస్లో ఉంచుకోవడం అనేది పాలసీ ఆఫ్ డ్యూయల్ కంటైన్మెంట్లో భాగం. అందువల్ల ఇది ఏదో అమెరికా తీవ్రవాదం పైన వైఖరి మార్చుకుంది, తీవ్రవాదం పైన భారత్ చేస్తున్న పోరాటానికి సానుకూలంగా స్పందించింది, భారత్తో కలిసి తీవ్రవాద వ్యతిరేక పోరాటం చేయడానికి ముందుకొచ్చింది అనుకుంటే పొరపాటుది. ఒకవైపు పాకిస్తానే తీవ్రవాద బాధిత దేశం, పాకిస్తాన్ తీవ్రవాద వ్యతిరేక పోరాటంలో భాగస్వామ్యాన్ని అమెరికా పేర్కొంటుంది. ఇటీవల సౌత్ ఏషియా సౌత్ ఈస్ట్ ఏషియాకు American military chief, South Asian South East Asian కమాండ్కు military చీఫ్గా ఉన్న వ్యక్తి ఓపెన్గా చెప్పాడు, Pakistan is a phenomenal partner in Ameri U S fight against terrorism అని. అంటే Pakistan is a phenomenal partner in U S counter terrorism strategy అన్నాడు. అంటే అమెరికా తీవ్రవాద వ్యతిరేక వ్యూహములో పాకిస్తాన్ ఒక గొప్ప భాగస్వామి అన్నాడు. మరి అలాంటప్పుడు ఇది the resistance ఫ్రంట్ను టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా డిజిగ్నేట్ చేయడం భారత్ అమెరికా కౌంటర్ టెర్రరిజం పాలసీకి యూనిటీకి రిఫ్లెక్షన్ ఎలా అవుతుంది? ఒకవైపు పాకిస్తాన్ నోమో phenomenal partner in counter terrorism అంటూ మళ్ళీ ఇండియా పాక్ అమెరికాల కౌంటర్ టెర్రరిజం రిఫ్లెక్షన్ ఎలా అంటాం? ఇద్దరు కౌంటర్ టెర్రరిజానికి ఫైట్ చేస్తే మరి ఎవరు టెర్రరిజం బాధితులు? It only reflects American hypocrisy, American duplicity and American policy of dual containment. But still ఇండియాకు ఆ మేరకు ఇది డిప్లొమాటిక్ గెయిన్, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న ఈ పహల్గాం దాడి తర్వాత ఈ the resistance front అనేది లష్కర్.